చీర్స్ ఎందుకు చెబుతారు? సాధారణంగా మనం ఏదైనా పార్టీలో అందరం కలిసి కూర్చొని డ్రింక్ తాగేటప్పుడు చీర్స్ అని చెప్పుకుంటారు. ఒకరి గ్లాసు ఒకరికి తగిలేలా ఈ చీర్స్ చెబుతారు. అయితే ఈ ఆచారం వెనుక ఓ ఆసక్తికర చరిత్రే ఉందట. కొన్ని వందల సంవత్సరాల క్రితం సముద్ర దొంగలు ఓడలను దోచుకున్న తర్వాత తమ విజయాలను జరుపుకోవడానికి రౌండ్గా కూర్చునేవారు. వారిలో కొందరు తమ తోటి దొంగలను చంపి వారి వాటాను కాజేయాలని మద్యంలో విషం కలిపేవారు. ఈ కారణంగా వారి మధ్య ఎప్పుడూ అనుమానం నెలకొనేది. ఈ పరిస్థితిని అధిగమించడానికి వారు ఒక తెలివైన పని చేశారు. మద్యం తాగే ముందు తమ గ్లాసుల్లోని మద్యం ఒకదానిలోంచి మరొకదానిలోకి చిందేలా గట్టిగా తాకించుకునేవారు. ఇలా చేయడం వల్ల ఒకరి మద్యంలో విషం ఉంటే మిగతా వారి గ్లాసుల్లోకి కూడా వెళుతుంది. అప్పుడు అందరూ చనిపోతారు. అలా గ్లాసులు తాగించుకునేటప్పుడు చీర్స్ అనే పదాన్ని ఉపయోగించడం ప్రారంభించారు. ఇది ఒక రకంగా చావు భయం లేదు, ఇది ఆనందం కోసమే అనే భావనను తెలియజేస్తుంది. ఈ ఆచారం మొదట బ్రిటన్ వలస రాజ్యాలకు వాళ్ళ ద్వారా మన దాకా వ్యాపించింది. ఇలా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ చీర్స్ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది.